ఏపీ మద్యం కుంభకోణం కేసులో ఎంపీ మిథున్ రెడ్డితే కీలక పాత్ర అని సిట్ రిమాండ్ రిపోర్టులో స్పష్టం చేసింది. డిస్టిలరీల నుండి తీసుకున్న ముడుపులను మళ్లించడంతో పాటు కుట్రదారుడిగా మిథున్ రెడ్డిని సిట్ పేర్కొంది. లిక్కర్ పాలసీ మార్పు అమల్లో ఇతర నిందితులతో కలిసి మిథున్ రెడ్డి తెర వెనక ఈ స్కామ్ కు పాల్పడ్డారని పోలీసులు నిర్ధారించారు.
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం ఇండియా నంబర్ 1 హోటల్ స్కూల్ IIHMలో జాయిన్ అవ్వండి.
ఏపీ లిక్కర్ కేసులో A4గా ఉన్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్టు చేసిన సిట్ అధికారులు ఏసీబీ కోర్టుకు రిమాండ్ రిపోర్ట్ సమర్పించారు. ఈ కేసులో మిథున్ రెడ్డి పాత్రపై రిమాండ్ రిపోర్టులో పోలీసులు కీలక విషయాలు వెల్లడించారు. మద్యం పాలసీ రూపకల్పన నుంచి అమలు వరకు మిథున్ రెడ్డి కీలక పాత్ర పోషించారని, డిస్టిలరీల నుంచి ఆయన ముడుపులు సేకరించారని సిట్ పేర్కొంది. A3 Satyaprasad ద్వారా మిథున్ రెడ్డి తెర వెనుక మొత్తం నడిపించారని, non state civil service promotion ఇస్తామని సత్యప్రసాద్ కు హామీ ఇచ్చి ఆయనను ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్లో స్పెషల్ ఆఫీసర్గా నియమించారని పోలీసులు తెలిపారు. లిక్కర్ పాలసీ రూపకల్పనకు A2 Vasudeva Reddy, A3 Satyaprasad ద్వారా సమావేశాలు నిర్వహించారని, మిథున్ రెడ్డి అండ్ కో టీంతో ప్రభుత్వ ఖజానాకు 3,500 కోట్ల నష్టం జరిగిందన్నారు. లిక్కర్ స్కామ్లో లోతైన కుట్ర దాగి ఉందని, ఈ కుట్రను ఛేదించేందుకు భవిష్యత్తులోనూ దర్యాప్తు అవసరముందన్నారు పోలీసులు. అరెస్టైన వారితో పాటు పరారీలో ఉన్న వారిని విచారించాలని చెప్పారు. ఈ కేసులో మిథున్ రెడ్డి అండ్ కో కోట్ల రూపాయల మనీ లాండరింగ్ కు పాల్పడ్డారని, ఆయన కుటుంబానికి చెందిన PLR projects కి 5 కోట్ల రూపాయలు చేరాయని, షెల్ కంపెనీల ద్వారా డబ్బులు మళ్లించారని పోలీసులు రిమాండ్ రిపోర్టులో పొందుపర్చారు. లంచాల డబ్బును 2024 ఎన్నికల్లో నియోజకవర్గాలకు తరలించారని, నిందితులకు రాజకీయ పలుకుబడి ఉందని, సాక్ష్యాలు ట్యాంపర్ చేయకుండా చూసేందుకే మిథున్ రెడ్డిని అరెస్టు చేశామని పోలీసులు తెలిపారు. ఈ కేసులో మిగతా లబ్ధిదారులు, రాజకీయ నేతల ప్రమేయం తేల్చాలని, ఆర్థిక లావాదేవీలు, షెల్ కంపెనీలపై మరింత లోతైన విచారణ జరగాలన్నారు. ఈ కేసులో లంచాల గుట్టు వీడాలంటే మిథున్ రెడ్డి కస్టోడియల్ విచారణ అవసరమని, లిక్కర్ కేసులో అంతిమ లబ్ధిదారులెవరో తేలాల్సి ఉందని రిమాండ్ రిపోర్టులో సిట్ అధికారులు చెప్పారు.